అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క నూట యాభై మంది అభాగ్యులకి, ఈ యొక్క కుటుంబ సభ్యులకి మరి యుఎస్లో ఉన్నటువంటి బుల్లెట్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు సందర్భం వచ్చేసి మరి చిరంజీవి ఆరవ్ పుట్టినరోజు సందర్భంగా మరి రోజు నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఆరవ్ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, మంచి చదువులు చదువుకొని ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మరి యొక్క స- పుట్టినరోజు సందర్భంగా బుల్లెట్ గౌడ్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి ఆరవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. మరి ఈ యొక్క ఆరవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి ఆరవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకొని, అలాగే మరి మేము చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి, అలాగే మరి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి మీ వంతు సహాయంగా మరి ఏ సందర్భం ఉన్నా కూడా మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాము. మరి ఈ విధంగా సోషల్ సర్వీస్ చేస్తూ నూట యాభై మంది అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.